నమస్తే, నేను వ్యాధుల శేఖర్. మీరు చూస్తున్నారు ధర్మచక్రం న్యూస్. నీట్ సంబంధించి ఏ చిన్న సమాచారమైనా మిస్ కాకుండా వివరంగా సరళంగా తెలుసుకోవాలంటే మాత్రం దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి.
ఆంధ్రప్రదేశ్లో ఎంబీబీఎస్ అడ్మిషన్లలో గల గందరగోళం నెలకొందన్న విమర్శలైతే తల్లిదండ్రుల నుంచి వ్యక్తమవుతుంది. దీనికి సంబంధించి ఈరోజు ఒక పత్రికలో ప్రచురితమైన కథనాన్ని మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఎంబీబీఎస్ ప్రవేశాల కౌన్సిలింగ్ ప్రక్రియలో గందరగోళం, రెండో విడత నుంచి స్ట్రే వేకెన్సీ వరకు వరుస తప్పిదాలు. మెరిట్ లిస్టులో ముందున్న విద్యార్థులను తప్పించి వెనుకున్న వారికి సీట్లు కేటాయించడం, రూల్ ఆఫ్ రిజర్వేషన్ RORకు విరుద్ధంగా సీట్లు భర్తీ చేయడం, విద్యార్థుల నుంచి ఫిర్యాదులు వెల్లువెత్తిన తర్వాత అయ్యో సాంకేతిక లోపాలు దొర్లాయి సరిచేస్తున్నాం అంటూ బుకాయించడం, ఇలా రాష్ట్రంలో ఎంబీబీఎస్ ప్రవేశాల కౌన్సిలింగ్ ప్రక్రియ ఎన్నడూ లేనంత గందరగోళంగా మారింది. MBBS convener quota stray vacancy అంటే మిగిలిపోయిన సీట్ల భర్తీ కేటాయింపు జాబితాను ఆదివారం రాత్రి హెల్త్ యూనివర్సిటీ ప్రకటించింది. ఈ కేటాయింపులను నిలిపివేస్తున్నట్లు సోమవారం ఉదయం మరో స్పష్ట ప్రకటన చేసింది. స్ట్రే వేకెన్సీ రౌండ్లో 8 సీట్లను భర్తీ చేస్తే అన్ని సీట్లు మెరిట్ విరుద్ధంగా ఉండడం కౌన్సిలింగ్ ప్రక్రియలో వైఫల్యాన్ని ఎత్తి చూపుతుంది. 2, 3 విడతల్లోనూ ఇదే తంతు చోటు చేసుకుందన్న విమర్శలు అయితే వస్తున్నాయి. స్ట్రే వేకెన్సీ రౌండ్లో తొలుత మెరిట్లో ముందున్న విద్యార్థులకు అన్యాయం చేస్తూ వెనుకున్న విద్యార్థులకు వర్సిటీ సీట్లు కేటాయించింది. ఆదివారం ప్రకటించిన జాబితాలో నీట్లో 480 మార్కులు వచ్చిన విద్యార్థికి ఓసీ జనరల్ విభాగంలో విశాఖ ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలో సీట్లు కేటాయించారు. వాస్తవానికి ఓయూ రీజియన్ కు చెందిన ఓ విద్యార్థి 487 మార్కులతో మెరిట్ లిస్టులో ముందున్నారు. సదరు విద్యార్థిని సైతం పక్కన పెట్టడమే కాకుండా మరో 6 విద్యార్థులకు తర్వాత ఉన్న 486 మార్కులు వచ్చిన వారికి ఎన్ఆర్ఐ కాలేజీలో సీటు కేటాయించారు. చిత్తూరు జిల్లా అన్నాగౌరి కాలేజీలో 486 మార్కులు వచ్చిన విద్యార్థికి సీటు కట్టబెట్టారు. సదరు విద్యార్థి కంటే మెరిట్ లిస్టులో 37 మంది కంటే ముందు ఉన్న 487 మార్కులు స్కోర్ చేసిన విద్యార్థికి సీటు దక్కాల్సి ఉండగా వర్సిటీ అధికారులు ఇందుకు విరుద్ధంగా సీటు కేటాయించారు. అన్యాయానికి గురైన పలువురు విద్యార్థులు సీట్లు కేటాయింపులో తప్పులు దొర్లాయంటూ ఆదివారం రాత్రి యూనివర్సిటీ ప్రతినిధులను ఫోన్లో సంప్రదించగా కేటాయింపులన్నీ పక్కాగా జరిగాయని, ఇక మార్పులు ఏవి ఉండబోవని బదులిచ్చేట్లు విద్యార్థులు వెల్లడించారు. అయితే 8 సీట్లు నిబంధనలకు విరుద్ధంగా కేటాయించారని విద్యార్థుల నుంచి ఫిర్యాదులు పోటెత్తడంతో సాంకేతికంగా పొరపాటు జరిగిందంటూ వర్సిటీ సోమవారం ఉదయానికి ఒక ప్రకటన విడుదల చేసింది. తప్పును సవరించుకుని రివైజ్డ్ జాబితాను విడుదల చేశారు. 2, 3 దశల్లోనూ ఇదే తంతు ఎంబీబీఎస్ సీట్ల కేటాయింపుల ప్రక్రియలో జరిగిందన్న విమర్శలు అయితే పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఈ నెల 9న మూడో విడత సీట్లు కేటాయిస్తూ వర్సిటీ ప్రకటన చేసింది. ఇందులో అవకతవకలు జరిగాయంటూ విద్యార్థులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా రెండో విడత కేటాయింపుల్లో లోపాలు బయటపడ్డాయి. దీంతో ఎన్సీసీ విభాగంలో సాంకేతిక తప్పిదాలు తలెత్తాయి. వాటిని సరిచేస్తామంటూ తొలుత చేపట్టిన కేటాయింపులను నిలిపివేశారు. మరుసటి రోజు సవరించిన సీట్ల కేటాయింపు జాబితాను యూనివర్సిటీ విడుదల చేసింది. ఈ విధంగా మొత్తంగా ఈ ఎంబీబీఎస్ అడ్మిషన్లో చాలా గందరగోళం అయితే వస్తా ఉంది. విద్యార్థులకి దీనిపైన అనుమానాలు అయితే వస్తున్నాయి. ఈ ప్రక్రియ సరిగా జరగట్లేదన్న ఒక జనరల్ అభిప్రాయం అయితే ఈరోజు ఇప్పుడు విద్యార్థి తల్లిదండ్రులు, విద్యార్థుల్లో నెలకొంది. దీన్ని ఎలాంటి లోపాలు, ఎందుకంటే ఎంబీబీఎస్ అనేది చాలా ప్రతిష్టాత్మకమైనది. విద్యార్థులు రాత్రింబగళ్ళు కష్టపడి సాధించుకునే ఒక సీట్ ఇది. ఈ సీట్ల కేటాయింపులో సాంకేతిక తప్పిదాలు కావచ్చు, లేదా ఉద్దేశపూర్వక తప్పిదాలు కావచ్చు, జరగకుండా చూడాల్సిన బాధ్యత ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ మీద అయితే ఉంది. నమస్తే.